Hi friends, welcome to my channel Venky Views. ఆహాలో టెలికాస్ట్ అవుతున్నటువంటి unstoppable సీజన్ 4లో మరో ఎపిసోడ్ అయితే రానే వచ్చింది. అదేనండి, victory venkatesh గారితో ఈ ఎపిసోడ్ అయితే వచ్చింది. గతంలో ఎప్పుడు కూడా unstoppable షోలో మనకి victory venkatesh గారు అయితే కనిపించలేదు. ఇప్పుడు మాత్రం సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ప్రమోషన్స్లో భాగంగా కావచ్చు, లేదా ఇప్పటివరకు రాలేదు కాబట్టి ఆయన తీసుకురావచ్చు, ఏదైనా జరగచ్చు. కాకపోతే షో ఎలా ఉంది ఏంటి అనే విషయాలను అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. షో విషయానికి వచ్చేసరికి స్టార్టింగే ఎక్కువ గేమ్స్ కానీ ఎక్కువ ఫుల్ ఎంటర్టైన్మెంట్ అని చెప్పలేము. అలా అని చెప్పేసి ఒకటి రెండు గేమ్స్ని అయితే ఎక్కువ unstoppable షోలో మనం చూసేవాళ్ళం. సో అటువంటి ఎక్కువ గేమ్స్కి వీటికి వెళ్లకుండా మెయిన్ సబ్జెక్ట్లోకే మెయిన్ venkatesh బాబు గారి యొక్క ఫ్యామిలీ రిలేషన్ కానీ, వాళ్ళ ఫ్యామిలీలో ఎలా ఉంటారు, ప్రతి ఒక్క రామానాయుడు గారితో వాళ్ళ రిలేషన్ ఎలా ఉంటుంది, పిల్లలతోటి ఎలా రిలేషన్ ఉంటుంది, సురేష్ బాబు గారితో ఎటువంటి రిలేషన్ ఉంటుంది అనే దాన్ని మొదటగా బాలయ్య బాబు అయితే రాబట్టాడని చెప్పాలి. తను venkatesh గారు చెప్పే సమాధానం కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు చూడాల్సింది, ప్రతి ఫ్యామిలీలో కూడా ఇలాగే ఉంటే బాగుంటుంది కదా అనిపించే విధంగా మనకైతే అనిపిస్తుంది. అలాగే ఆయన బ్రదర్ తోటి ఉండేటువంటి రిలేషన్కి సంబంధించి అడగ్గా సురేష్ బాబు గారు తండ్రి తర్వాత తండ్రి స్థానంలో పెద్దన్నయ్య స్థానంలో ఉన్నప్పటికీ కూడా ఆయన అంతే జాగ్రత్తగా అంతే బాధ్యతగా కుటుంబ వ్యవహారాలని, అలాగే కుటుంబానికి ఏం కావాలో, ఏ సమయంలో ఎటువంటి కావాల్సి వస్తుందో అన్నీ ఆయన రామానాయుడు గారు వలె సమకూరుస్తారని చెప్పడం జరిగింది. మిగతా విషయాలకు వచ్చేసరికి పిల్లలతోటి ఎలా ఉంటారు, రాణాతోటి ఎలా ఉంటారు, అభిరామ్ తోటి ఎలా ఉంటారు, ఇవన్నీ చెప్పగా మేమెవరం కూడా మా పిల్లలు మాకు ఇంతమంది పిల్లలు అని చెప్పం, మా అందరి పిల్లల్ని కలిపి 8 మంది పిల్లలు అని మేము ఇప్పుడు మాకు 8 మంది సంతానం అని అయితే చెప్పుకుంటామని venkatesh గారు చెప్పడం, ఇవన్నీ కూడా వినడానికి మనకు అక్కడ విజువల్ చూడడానికి కూడా చాలా బాగుందని చెప్పాలి. ఆయన చెప్పేటటువంటి విషయాల్లో ఒక ప్యూరిటీ, ఒక నిబద్ధత, ఒక నిజాయితీ అనేది మనకి కనిపిస్తుంది. The real family man లాగా అయితే అనిపిస్తుంది. ఇకపోతే రియల్ వెంకీ అండ్ రియల్ వెంకీకి ఏంటి డిఫరెన్స్ ఉంది అని మనం ఒకసారి ఆలోచిస్తే మనకి మ్యాక్సిమం 90% ఆఫ్ the venkatesh గారి గురించి వస్తే మనకి సినిమాల్లో ఎటువంటి ఒక ఫ్యామిలీ మ్యాన్ టైపు, ఒక కామెడీ కానీ ఒక బాధ్యతాయుతమైనటువంటి రోల్స్ చేశారు ఆయన. అటువంటి బాధ్యతలే బయట కూడా ఆయన ఉంటారు. ఎక్స్ట్రాగా చెప్పాలంటే ఒక స్పిరిచువల్ లైఫ్లో ఆయన ఉంటూ ఉంటారు. మనిషికి ఇచ్చే గౌరవం, తనను తను గౌరవించుకోవడం, అలాగే ఎదుటివారిని ఎలా గౌరవించాలి, పెద్దగా మనల్ని ఎవరైనా మోసం చేసినా కూడా ఎక్కువ పట్టించుకోకుండా మన పని మనం చూసుకుని వెళ్ళిపోవడం, ఇటువంటి విషయాలకైనా ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారని చెప్పేసి సురేష్ బాబు గారి మాటల్లో కూడా మనకి తెలిసింది. ఇకపోతే బాలయ్య బాబుకి వెంకీకి ఉన్నటువంటి రిలేషన్ ఏంటి, వాళ్ళు ఎలా ఉండేవారు అనే విషయాలను కూడా మనకి చెన్నైలో వాళ్ళ లైఫ్ ఎలా సాగేది, ఎక్కడెక్కడ చదివారు, ఎలా ఉండేవారు అనే విషయాలు కూడా మనకు తెలియనటువంటి విషయాలు కూడా బాలయ్య బాబు రాబట్టారని చెప్పాలి. ఇకపోతే మిగతా విషయాలకు వచ్చేసరికి ఆయన సినిమాల్లోకి ఎలా వచ్చారు, ఏ ఏ పరిస్థితుల్లో రావాల్సి వచ్చింది, ఆయన సినిమా మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్ ఏంటి, సినిమాల్లో ఆయన ఎలా ఉంటారు, సినిమా వాళ్ళతో ఎలా ఉంటారనే విషయాలను కూడా మనకి ఈ ఎపిసోడ్లో అయితే వచ్చింది. unstoppable షోలో ఎక్కువ గేమ్స్ అలా కనిపించాయి మనకి మిగతా షోల్లో, మిగతా ఎపిసోడ్స్తో పోలితే. కాకపోతే ఇందులో ఎటువంటి గేమ్స్ లేవు. స్టార్టింగ్ ఒకే ఒక గేమ్ తోటి అయితే వాళ్ళు స్టార్ట్ చేసి వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన మ్యాటర్స్ని, అలాగే venkatesh గారు వాళ్ళ వైఫ్కి ఎటువంటి రెస్పెక్ట్ ఇస్తారు, మిగతా వాళ్ళు కూడా ఎటువంటి రెస్పెక్ట్ ఇవ్వాలి, ఉమెన్తో మనం ఎలా ఉండాలి, మన లైఫ్ పార్ట్నర్తో మనం ఎలా ఉండాలి, అలాగే ఇంట్లో పిల్లలతో ఎలా ఉండాలి అనేది కూడా చాలా బాగా వివరించారనే చెప్పాలి. ఇకపోతే రామానాయుడు గారి గురించి ఆయన ఎప్పుడూ సినిమా గురించే తప్పించేవారని, సినిమాల గురించే మాట్లాడేవారని, ఇటువంటి విషయాలు కూడా ఇంట్రెస్టింగ్ విషయాలను అయితే రామానాయుడు గారి గురించి ఈ ఎపిసోడ్లో మనకి చాలా తెలుస్తాయి. ఇకపోతే మిడిల్ ఆఫ్ the ఎపిసోడ్లో అనిల్ రావిపూడి ఎంట్రీ ఉంటుంది. సినిమా సంక్రాంతికి వస్తున్నాం సినిమా ప్రమోషన్స్లో భాగంగా కాబట్టి కొంతలో అనిల్ రావిపూడి స్టైల్ ఆఫ్ కామెడీని కానీ, అక్కడ బాలయ్యబాబు డైలాగ్స్ని venkatesh గారు, అలాగే venkatesh గారి డైలాగ్స్ని బాలయ్య బాబు చెప్పడం, ఇవన్నీ కూడా చాలా ఆసక్తిగా చాలా ఫన్నీగా కూడా ఉంటాయి. అక్కడ అనిల్ రావిపూడిని ఒక బ్లాక్మెయిల్ చేయడం, ఇద్దరు ఒక ఫన్ జనరేషన్ కోసం వాళ్ళు తీసుకున్నది అనిల్ రావిపూడి మార్క్ కామెడీని అయితే మనం అక్కడ చూస్తాం. అదంతా కూడా చాలా బాగా అనిపించింది. అప్పటి వరకు ఎపిసోడ్ ఒక ఎమోషనల్గా ఒక స్పిరిచువల్గా వెళ్తుంది అనుకునే టైంకి అనిల్ రావిపూడి ఎంట్రీ ఒక రకమైన ఉత్సాహాన్ని ఇస్తుంది. తర్వాత అది అయిన తర్వాత ఐశ్వర్య రాజేష్ అలాగే మీనాక్షి చౌదరి, భీమ్స్ సంక్రాంతికి వస్తున్నాం ఒక అందులో పనిచేసినటువంటి వీళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. వాళ్ళతో ఒక మాట మంతి జరిపి సినిమా హిట్ కావాలని చెప్పేసి ఒకరినొకళ్ళు కోరుకోవడం, ఇద్దరు కూడా సంక్రాంతి సినిమాల్లో వస్తున్నారు కాబట్టి బాలయ్య బాబు డాకు మహారాజ్ కూడా అదే డేట్కి వస్తుంది కాబట్టి ఇద్దరు సినిమాలు సక్సెస్ అవ్వాలని ఒకరినొకరు కోరుకోవడం. ఆద్యంతం ఎపిసోడ్ అంతా కూడా మిగతా ఎపిసోడ్లకి, unstoppable కి సంబంధించినటువంటి మిగతా ఎపిసోడ్లకి ఈ ఎపిసోడ్కి కూడా చాలా భిన్నత్వం ఉందని చెప్పాలి. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది, చాలా బాగుంది, చెప్పాలంటే ఆహ్లాదకరంగా ఉంది. అట్ the same time ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ఉందని చెప్పాలి. ఇది ప్రతి ఒక్కళ్ళు చూడాలి, ప్రతి ఫ్యామిలీ వాళ్ళు ఇప్పుడున్నటువంటి పిల్లలకు చూపించాలి. అలాగంటే అటువంటి ఒక ఎపిసోడ్ అని నేనైతే అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్, మీరు ఎవరైనా చూడకపోతే ఆహాలో టెలికాస్ట్ అవుతుంది. ఈ unstoppable సీజన్ 4లో victory venkatesh గారితో జరిగినటువంటి ఎపిసోడ్ని ఖచ్చితంగా చూడండి. మీకు ఎలాగ అనిపించిందో, ఒకవేళ మీరు చూసుంటే మీకు ఎలాగ అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఆ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.